యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నారు. ఈ సమయంలో ఈ రాత్రి వాక్యోపదేశాన్ని చేయటానికి ఎల్జేసిపి మినిస్ట్రీ వ్యవస్థాపకులు గోళ్ళమూడి, రామిరెడ్డిపల్లి, ఇల్లూరు మూడు గ్రామాల్లో ఘనమైనటువంటి పరిచర్య చేస్తున్నటువంటి దైవ సేవకులు, బైబిల్ గని అనేక మందికి బైబిల్ ట్రైనింగ్ తర్ఫీజిచ్చి అనేకులను మరి సేవకులుగా మరి ఏర్పరిచినటువంటి దేవుని పిలుపునందుకుని మరి కటారపు రామారావుగా పిలువబడినటువంటి మరి ఆ దైవజనులు దేవుని పిలుపును బట్టి ప్రయాసపడుతూ అనేకులను దైవ సేవకులను తర్ఫీదు ద్వారా బలపరుస్తూ బైబిల్లో ఉన్నటువంటి అనేకమైన లోతైనటువంటి మర్మాలను, సత్యాలను వారి ద్వారా నేను కూడా విన్నాను. Praise the Lord. హల్లెలూయా. అలాంటి గొప్ప దైవజనులు చూడటానికి మనకి ఏదో అలా కనిపిస్తారు, కానీ నేను అంటాను ఒక బైబిల్ గని. ఆయన ప్రసంగం చేస్తూ ఉంటే లోతైనటువంటి మర్మాలు దేవుని ఆత్మ చేత నింపబడి మరి దైవవర్తమానాన్ని మనకి లైవ్లో కూడా ఇప్పుడు లైవ్లో వస్తుంది. అలాగనే ప్రతి ఆదివారం కూడా మరి జరుగుతున్నటువంటి ఆయా ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ఆరాధనలు మనకి యూట్యూబ్లో లైవ్ ద్వారా కూడా ప్రత్యక్ష ప్రసారాలు జరుగుతూ ఉన్నాయి. LJCP Ministries అని మీరు దానిలో కొడితే, యూట్యూబ్లో కొడితే మనకి ఆ ప్రత్యక్ష ప్రసారాలు లైవ్ మనకు వస్తుంది. మనం ఇంట్లో ఉండి జరుగుతున్నటువంటి ఆరాధన, పాటలు, ప్రార్థన, అలాగనే వాక్యాన్ని కూడా వినొచ్చు. అలాంటి అవకాశాన్ని దేవుడు యూట్యూబ్ ద్వారా, ఎల్జేసిపి మినిస్ట్రీ ద్వారా కల్పించారు. వారిని వాక్య సందేశాన్ని అందించడానికి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చప్పట్లు కొడుతూ మనం ఆహ్వానం.
తోటి దైవజనులైనటువంటి ప్రతి చేయబడాలని ఆశించినటువంటి ప్రతి ఒక్కరికి గ్రామస్తులకు, చిన్నలకు, పెద్దలకు అందరికీ మరొకసారి యేసయ్య శుభనామమున వందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ వందనాలు. ప్రత్యేకంగా దైవజనులకు, వేదికను అలంకరించినటువంటి దైవజనులకు, అధ్యక్షుల వారికి, ప్రతి ఒక్కరికి మరొకసారి ఆత్మీయ సమ్మేళనం శుభములు, వందనాలు. మీరు కూడా యేసయ్య నామంలో ఒకరినొకరు మీ ప్రక్క వాళ్ళతో కలిసి వందన సమర్పణ ఒకరినొకరు మీ ప్రక్క వాళ్ళతో వందన సమర్పణ వందనాలు తెలియపరుచుకుంటారని ఆశిస్తున్నాం. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఇంకొక పాయింట్ పెంచండి. దేవునికి స్తోత్రం. గుడ్. చాలా చక్కని ఆరుబయట చక్కని వాతావరణంలో యేసయ్య మాటలు వినడం ఎంతో దీవెన.
షార్ప్ పెట్టు, షార్ప్ పెట్టు.
దేవుని సన్నిధిని దేవుడు కూడా చల్లపూట ఆయన స్వారూప్యంలో మరచబడినటువంటి ఆయన బిడ్డలను మాట్లాడేటందుకు ఒక అనుకూలమైన సమయము చల్లపూట ఆయన వారితో మాట్లాడుతూ, వారితో స్నేహం చేస్తూ వారిని ఎంతగానో ఆశీర్వదించుచున్నటువంటి దేవునిగా మనం చూస్తున్నాము. అదే మారుగా ఈ చల్లపూట ఈ చక్కని వాతావరణంలో ఆయన మాటలు వినడం ఎంతో శ్రేష్టం. నేను దైవవాక్యంలోనికి డైరెక్ట్గా వెళ్తున్నాను. దైవవాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. మార్కు గారు రాసిన శుభవార్త పదవ అధ్యాయము నలభై ఆరవ వాక్యం. అదే మారుగా మత్తయి గారు రాసిన శుభవార్త ఇరవై అధ్యాయం ముప్పై వాక్యం. అదే మారుగా లూకా గారు రాసిన శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వాక్యంలో ఈ ముగ్గురు సువార్తికులు మత్తయి, మార్కు, లూకా, ఈ ముగ్గురు సువార్తికులు ఒక వ్యక్తిని గూర్చి ఒక ప్రత్యేకమైనటువంటి చారిత్రాత్మకమైన సందేశాన్ని సర్వలోకానికి, ప్రపంచానికి అందించాలన్న సదుద్దేశంతో ఆ రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ప్రభు యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద సంచరిస్తూ అనేక అద్భుతమైనటువంటి ఆశ్చర్య కార్యములను జరిగించుచున్న మహోన్నతమైన కార్యాలలో అనేకమైన కార్యాలు యోహాను గారు రాస్తారు. ఆయన చేసిన కార్యాలు వివరించడానికి మరి భూమి ఆకాశములైనను చాలవు అని ఆయన ఎన్నో కార్యములను ఆయన చేశారు. కానీ మచ్చుకు కొన్ని మీ ఎదుట మేము ప్రత్యక్షపరుస్తున్నాము అన్నట్టు భక్తులు మత్తయి, లూకా, మార్కు, యోహాను గారు తమ సువార్తల ద్వారా కొన్ని కార్యములను మాత్రమే మరి మనిషి రక్షణ కొరకు, మనిషి విశ్వాసం కొరకు ఏవైతే అవసరమై ఉన్నాయో ఆ కార్యాలనే ఈ కార్యముల ద్వారా విశ్వాసమునకు, రక్షణకు పునాది కారకాలుగా ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహంతోనూ
బహుజన సమూహముతోను యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా
యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తిమాయి కుమారుడు బర్తిమయగు గుడ్డి భిక్ష
తీమాయి కుమారుడగు యేసువని
ఈయన నజరేయుడు
కుమారుడా యేసు నన్ను
దావీదు కుమారుడా యేసు. చదవబడిన వాక్యంలో ఈ రోజున ఒక చారిత్రాత్మకమైన సంఘటనలో ఆత్మికమైనటువంటి విషయాలను తన శిష్యులతో కలిసి యెరికో పట్టణమునకు ఆయన వచ్చారు. యెరికో వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలా. పాత నిబంధన గ్రంథంలో యెహోషువ నాయకత్వంలో మరి యెరికో పట్టణాన్ని మనం చూస్తాం. దీనికి కీవర్డ్స్ గా మనం ఆలోచన చేస్తే యోవేలు గ్రంథం రెండవ అధ్యాయము పదమూడవ వాక్యాన్ని కాస్త చదివి వినిపించండి. యోవేలు గ్రంథం రెండవ అధ్యాయము పదమూడవ వాక్యం.
మీ దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవా వాక్కు, మీ దేవుడైన యెహోవా
కరుణా వాత్సల్యము గలవాడు,
కరుణా వాత్సల్యము గలవాడు,
శాంతిమూర్తియు,
ఆయన శాంతిమూర్తియు,
అత్యంత కృపగలవాడునై ఉండి,
అత్యంత కృపగలవాడునై ఉండి,
తాను చేయ ఉద్దేశించిన కీడును
తాను చేయనుద్దేశించిన కీడును చేయక
చేయ పశ్చాత్తాపడును గనుక
పశ్చాత్తాపడును పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములను మీ వస్త్రములను కాక కంటిన్యూషన్ మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి.
మీ వస్త్రములను కాక మీ మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి.
ఇది కీవర్డ్స్ గా మనం ఆలోచన చేస్తే కీలకమైనటువంటి వాక్య మరి అంశముగా మనము ఈ మాటను ఆలోచన చేయాలి. ఈ రాత్రి సాధ్యమైనంత వరకు కంక్లూజన్ చేయటానికి ప్రయత్నిస్తాను. చాలా జాగ్రత్తగా, ప్రతి నిమిషము అమూల్యమైనదిగా ఆత్మకమైనటువంటి సంఘటన కనుక చాలా జాగ్రత్తగా వినాలని ఆశిస్తున్నాను. మీ దేవుడైన యెహోవా, ఆ పై వచనంలో ఇదే యెహోవా వాక్కు గుణగణాలను గూర్చి వర్ణిస్తూ వివరిస్తున్నటువంటి మాట. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడును, ఆయన యొక్క లక్షణాలు, దేవుని లక్షణాలు, దేవునికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆయా లక్షణాలను బట్టి ఇది ఫలాని వస్తువు అనేటటువంటి గుర్తింపు కలిగి ఉంటుంది. లక్షణాలు లేకుండా దేనికి కూడా అది గమనంలోనికి రాదు. అది దాని దాని గమనాగమనములను గుర్తించడానికి లేదా గ్రహించడానికి వాటి యొక్క లక్షణాలే మెయిన్ ఆధారాలుగా, ముఖ్య ఆధారాలుగా మనం గుర్తించగలం. అదే మారుగా దేవునికి కూడా కొన్ని లక్షణాలు ఉన్నాయి. వాటిని దైవ లక్షణాలు, మనిషికి కొన్ని లక్షణాలు, మానవ లక్షణాలు, పశుపక్షాదులు కొన్ని లక్షణాలు, అవి వాటికి సంబంధించిన లక్షణాలు. వాటిని బట్టి ఇవి ఫలానివి అని మనం ఎలా గుర్తించ గుర్తించగలుగుతున్నామో అదే మారుగా దేవునికి కూడా కొన్ని లక్షణాలు ఉన్నాయి. అలా లక్షణాలు లేకుండా దేనిని పడితే దానిని మనము దేవునికి ఇవ్వవలసినటువంటి స్థానాన్ని ఆపాదించడము అది ఒక రకమైన మరి ఆశీర్వాదకరమైన విషయము కాదు అనే విషయాన్ని మనం గుర్తించాలని దైవవాక్యం తెలియజేస్తుంది. యిర్మీయా గ్రంథకర్త అదే రాస్తాడు, ఏవి ఘనములో ఏవి నీచములో నీవు గుర్తించి తెలియజేస్తుంది. కనుక మనం గుర్తించాల ఏమిటి లక్షణాలను. లక్షణంగా లక్షణాలను మనం గుర్తించినప్పుడు అప్పుడు ఆ గ్రహింపు యొక్క లేదా గుర్తింపు యొక్క ఫలాలను మనం పొందుకుంటాం. ఒకడు నీతిమంతుడని చేర్చుకున్నవాడు నీతిమంతుని యొక్క ఫలములు పొందుతాడు అని.
భక్తుడని చేర్చుకుంటే భక్తుని యొక్క ఫలాలు చెందుతాడు అనేటటువంటిది. నీతిమంతుడని చేర్చుకుంటే నీతిమంతుని ఫలాలు పొందుతాడు అని, శిష్యుడని చేర్చుకున్నవాడు శిష్యుని యొక్క ఫల. అదే మాదిరిగా దైవిక లక్షణాలను మనం గమనించినప్పుడు దేవుడు కరుణావాత్సల్యత గలవాడు, శాంతిమూర్తి, అత్యంత కృప గలవాడునై ఉండి, కృప అనేది ఉచితాన్ని సూచిస్తుంది. మానవుని యొక్క ప్రమేయము లేకుండా దేవుడే తన కరుణా వాత్సల్యతలతో మానవుల పట్ల చూపించే ఆ కరుణాధారం, దానిని కృప అని అన్నారు. మానవ క్రియలతో ప్రమేయం లేకుండా దేవుడే చూపించే దానిని కృప అని అన్నారు. కృప అనగా ఫ్రీ, ఉచితం. గనుక ఆయన అత్యంత వాత్సల్యత, ప్రేమ, వాత్సల్యత అనేవి పర్యాయ పదాలుగా ఉన్నాయి. దేవునికి అనుదినము ప్రేమ నూతనంగా కలుగుతుంది. అదే మాదిరిగా నూతనముగా ఆయన వాత్సల్యత కలుగుతుంది. జాషువా గారు ఆ రెఫరెన్స్ కాస్త మీరు కోట్ చేసి చెప్పండి. నూతనంగా వాత్సల్యత కలుగుచున్నది అని మనం విలాప వాక్యాలలో మనం చూడవచ్చు. దేవుని యొక్క అత్యంత నిర్మూలము కాకున్న వారము అని మన వాక్యంలో చూస్తాం. లివిట్ సో గనుక ఆయన తాను చేయనుద్దేశించిన కీడును చేయక, మూడు ఇరవై మూడు విలాప ఉద్దేశించిన కీడు చేయక. ఎందుకు ఆయన కీడు చేసేవారా? నో, ఆయన కీడు చేసేవారు కారు. ఆయన మేలులు చేసే దేవుడు అనే మాట ఏమిటి అని అంటే, మానవుని పట్ల దేవుడు చూపించే ఒక అత్యున్నతమైన అత్యంతమైన కృప కూడా దాన్ని నిరర్థకం చేసుకుంటే దాని యొక్క పర్యవసానమే కీడు. త్రోసిపుచ్చడం వలన దాని వలన వచ్చేటటువంటి పర్యవసానమే కీడు, అంతే తప్ప దేవుడు కీడు చేయవారు కారు. దాని వలన ఆ క్రియల వలన వచ్చేటటువంటి కీడును బట్టి ఆయన పశ్చాత్తాపడతారు. దేవునికి స్తోత్రం. గమనిస్తున్నారా? తాను చేయనుద్దేశించిన కీడును చేయక అంటే మానవుని యొక్క పాప కృత్యముల వలన వచ్చే ఫలం అయ్యున్న కీడు ఏదైతే ఉందో ఆ కీడును ఆయన చేయక, ఆయన ఆ కీడు విషయమై ఆయన పశ్చాత్తాపడతారట. ఆయన పశ్చాత్తాపడతారు. చాలా అనేక రకాల శాస్త్రాలు, అనేక రకాల మత గ్రంథాలు తెలియజేస్తూ ఉంటే, దుష్టులను శిక్షించమని అనేక రకాల మత గ్రంథాలు తెలియజేస్తూ ఉంటే, దుష్టులు శిక్షించడం వలన ఆయనకి పశ్చాత్తాపము అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. యెహెజ్కేలు గ్రంథకర్త అంటారు పద్దెనిమిదో అధ్యాయంలో, దుష్టుడు తన దుష్టత్వం చేత మరణించుట నాకు ఏమాత్రమైన సంతోషము కలుగున, వాడు తన బ్రతుకును మార్చ
చేత నాకేమాత్రమైన సంతోషం కలుగునా?
కలుగున,
వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నా.
వారు తమ ప్రవర్తన దిద్దుకొని స్తోత్రం. సో ఆ విధంగా దేవుని యొక్క లక్షణాలను పై భాగంలో మనం చూసాం, పై భాగంలో చదువుకున్నాం. ఆయన అత్యంత కృపా కనికరము గలవాడు అని. కానీ ఆయన చేయను ఉద్దేశించిన కీడుందే, ఆయన కీడును చేయడానికి ఉద్దేశపూర్వకంగా ఆయన చేసే దేవుడు కాడు అనే విషయాన్ని కూడా మనం వివరంగా తెలుసుకున్నాం. అది ఒక కీ వర్డ్స్ గా మనం ఆలోచన చేస్తే, అది మన టాపిక్ గా ఆలోచన చేస్తే, ఈ రాత్రి ఆయన యెరికో పట్టణమునకు వచ్చాడు. మరల మన వాక్యంలోనికి రండి. మన అంశం ఏమిటి, టాపిక్ ఏమిటి? ఆయన అత్యంత కృప గలవాడై ఉన్నారు. చెప్పండి, ఆయన, అందరు చెప్పండి, ఆయన అత్యంత కృప గలవాడై ఉన్నారు. కొంచెం వెనక మాటలు వాళ్ళు చెప్పండి, ఆయన అత్యంత కృప గలవాడై ఉన్నారు. అమ్మ మిమ్మల్ని వెనక మాటలు కొంచెం చెప్పండి. ఆయన ఆ యేసయ్య మాటలు ఇప్పుడు ఎవరో మాటలన్నా ఎవరు మాటలన్నా ప్రయాణం చేస్తుంటే మూడో వాళ్ళ మాట వస్తుంది కదా, వీళ్ళిద్దరు మాటలు రావు, మూడో వాళ్ళ మాటలు వస్తాయి. ఆ మూడో ఆయన చూడకుండా లేదా మూడో వ్యక్తిని చూడకుండా బాగా త్వరగా తొందరపడేటటువంటి జర్నీ ఉందనుకుందాం, అవసరమైన ప్రయాణమే ఉందనుకుందాం. అవసరమైన ప్రయాణాన్ని కూడా ఆపేసి ఈ మాటలు వినడానికి ఆవిడ ఆ కొంచెం ఒక అడుగు వెనక్కి వేస్తుంది కదా, వేస్తుందా ఏదా? ఏ వాళ్ళ వాళ్ళ మాటలతో నాకెందుకు లేని వెళుతుందా? వెళ్ళదు. ఆ మూడు ఆగి ఆలకిస్తుందా లేదా చెప్పండి? ఆలకిస్తుందా లేదా? ఆలకిస్తుంది, ఆగుతుంది. ఆ ప్రయాణాన్ని కూడా అవసరమైతే క్యాన్సిల్ చేసుకునే విధంగా కొంచెం వాళ్ళకి కనబడకుండా వాళ్ళకి కనబడకుండా మరి దేవుని మాటలు మీరు పలుకుతూ ఉంటే ఇక మీరు చూడండి, ఆయన మాటలు మీరు ఆయన మాటలే కదండి, ఆయన మాటలు మీరు పలుకుతూ ఉంటే మరి ఆయన ఆలకించారు. భక్తులు గలవారు ఒకరినొకరు మాటలాడుకొనుచుండగా ఆయన ఆలకించెను అని దేవునికి స్తోత్రం. అందుచేత ఆయన మాటలు మీరు కాస్త మీ నోటుంటే అవి మీకు దీవెనమ్మ, అవి మీకు ఆశీర్వదిస్తున్నారు, బలవంతం చేస్తున్నారు అనేటటువంటి ఫీల్ చేయమాకండి. కనుక ఆయన అత్యంత కృపగలవాడై ఉన్నారు.
అందుచేత ఆయన యెరికో పట్టణానికి వచ్చారు. పాత నిబంధనలో హిస్టారికల్ గా యెరికో పట్టణం అనేది శపితమైనటువంటి పట్టణంగా మనం చూస్తాం. యెరికో అనే వాసన అనే అర్థాన్ని ఇస్తుంది. ఒక్కొక్క మాటకి అర్థం ఉంటుంది, ఒక్కొక్క విధానానికి కూడా అర్థం ఉంటుంది. అర్థం పర్థం లేకుండా ఉండేది ఏది కాదు. అది ఒకవేళ ఉంటే అది నిరర్థకం. చేసే ప్రతి పనికి అర్థం ఉండాలి. చేసే ప్రతి దానికి ఒక అర్థం ఉన్నప్పుడే అది మనకి ఆశీర్వాదకరమైన పరమార్థం. అంతకు మించితే అది వ్యర్థం. ఒక్కొక్క వస్తున్నారు ఇలాగా అని అంటే వాళ్ళు అంటారు, ఇది మాకు పూర్వం నుండి వస్తున్నటువంటి ఆచారం అండి అని, ఇది మా పితరాచార ప్రకారంగా వస్తున్న పద్ధతులు అండి అని, ఇది మా పితర పితరుల యొక్క నమ్మిక. సమాధానము ఉండదు, ఒక ఖచ్చితత్వం ఉండదు, ఒక సరైనటువంటి అవగాహన అనేదిగా ఉండదు. అవగాహన లేకుండా ఏమండి ఒక రకమైన అర్థం లేకుండా నిరర్థకమే. అందుచేత ప్రతిదానికి ఒక అర్థం ఉంది. యెరికో అనేటటువంటి పట్టణానికి లేదా యెరికో అనేటటువంటి మాటకి సువాసన అనే అర్థం ఇస్తుంది. కదిలి మాకు మంచిగానే ఉంది. సువాసన అనేటటువంటి అర్థం ఇస్తుంది. అలాంటి సువాసన కలిగిన పట్టణాన్ని దేవుడు శపించారట. చూడండి వాక్యంలో యెహోషువ నాయకత్వంలో ఆరో అధ్యాయము పదిహేడో వాక్యాన్ని మొదట చదువుదాం.
ఆరు ఇరవై ఆరు ఈ పట్టణమును దీనిలోనున్నది యావత్తును
ఈ పట్టణమును దీనిలో ఉన్నది యావత్తును
యెహోవా వలన శపింపబడెను
యెహోవా వలన శపింపబడెను అని యెహోషువ గారు ఆ ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేస్తున్న ప్రాముఖ్యమైన ఉద్దేశం.
శపింపబడెను
యెహోషువ అనేటటువంటి ఒక నాయకుడు తన తనను వెంబడిస్తున్న ఇశ్రాయేలుల ప్రజలను ఉద్దేశించి తెలియజేస్తున్న మాట ఇది. ఇదిగో ఈ యెరికో పట్టణం ఉందే, ఈ యెరికో పట్టణమును దీనిలోనిది యావత్తు ఎవరి వలన?
దీనిలో
యెహోవా వలన శపించబడి ఉన్నది అని అంటున్నారు. నిజంగా ఆయన శపించే దేవుడా? ఆలోచన చేస్తే ఆయన శపిస్తారా? ఆలోచన చేస్తే నో, ఆయన శపించే దేవుడు కారు. ఆయన ఆశీర్వాదమునకు కర్త. దేవునికి స్తోత్రం. ఆయన ఆశీర్వదించి ఆయన నరులను మనుషులను తయారు చేసినప్పుడు ఒకటో అధ్యాయం ఇరవై ఆరో అనేటటువంటి మాటను చూస్తాం. అదే మాదిరిగా ఆయన భూమిని తయారు చేసి భూమిని ఆశీర్వదించి భూమి మంచిదైనట్లుగా చూసి, ఆకాశం మంచిదైనట్లుగా చూసి, వాటికి సంబంధించిన సకల ఆశీర్వాదాలు, భూ సంబంధించిన ఆశీర్వాదాలు, ఆకాశానికి సంబంధించిన ఆశీర్వాదాలు ఈ సముద్ర జలచరాలకు సంబంధించినటువంటి ప్రతి సృష్టిలో ఉన్న ప్రతి దానిని ఆయన తన సృజనాత్మక శక్తితో ఆయన సృజించి ఆయన సమగ్ర దృష్టితో ఈ సమస్త సృష్టిని పరిపాలిస్తున్న సృజనాత్మక శక్తి కలిగిన దేవుడు, ఆయన ఆశీర్వదించే దేవుడు. దేవునికి స్తోత్రం. అయితే ఆయన వలన ఈ పట్టణము శపించబడింది అనేటటువంటి మాట యెహోషువ గారు వాడుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. ఈ పట్టణమును దీనిలో ఉన్నది యావత్తును యెహోవా వలన శపించబడింది అని, శపించబడింది అని దేవుడు చెప్పారు. మనం అవ్వ ఆదాములు తినకూడని పండు లేదా ఫలము వారు తిన్నప్పుడు మొట్టమొదటిసారిగా మనం గమనిస్తే అది మనకు తెలుసు, మూడో అధ్యాయం పదిహేడో వాక్యంలో వాళ్ళు తినకూడని పండు తిన్నారు. అప్పుడు వారికి ఇస్తున్నటువంటి ఒక పనిష్మెంట్ ఏమిటంటే, అవ్వ ఆదాములను ఉద్దేశించి, ఇదిగో నీ వలన, నీ నిమిత్తం, చదవండి, నీ నిమిత్తం పాపం చేసింది, అపరాధములు చేసింది అవ్వ ఆదాములు లేదా ఆది దంపతులు, మనుషులు. సృష్టి ఏమి అపరాధం చేయలే, సృష్టిలో ఏ పాపము లేదు, లేదా సకల జీవరాశులు ఏ పాపము లేదు, జంతు జాలాదులు ఏ పాపము లేదు. ఒక మనిషి మనిషి శపించబడాలా లేదా మనిషి శిక్షించబడాలా? కానీ దేవుడు ఏం చేశారో తెలుసా? ఆ మనిషి చేసిన పాపమునకు బదులుగా నేలను శపించబడింది, భూమి శపించబడింది. కానీ మనుషుడు శపించబడలా. అవ ఆదాములు శాపమునకు లోను కాల. ఆయన అత్యంత కృపగలవాడు గనుక మూడో అధ్యాయం పదిహేనవ వచనంలో అధ్యాయంలోనే ఆ పాపమునకు పరిహారము కూడా ఆయనే చేసినట్లుగా మనం చూస్తాం. ఇది చాలా హిస్టారికల్ అయినప్పటికీ మరి అంతగా వివరించడానికి సమయం లేదు, నేను త్వర త్వరగా ముందుకెళ్తాను. సో ఆ విధంగా యెరికో పట్టణమును దేవుడు ఆయన వలన శపించబడింది అని దాని దేశమునకు వారికి అనుగ్రహించేటందుకు, అదే కనాను దేశం, ఆ కనాను దేశమునకు వారిని సొంతం చేసేటందుకై ఎస్ దేవుడు ఆయన వారికి వాగ్దానం చేసిన దేశాన్ని నడిపించటం కొరకై వారిలో ఒక గొప్ప విశ్వాసాన్ని ఆయన చూస్తున్నారు. ఐగుప్తు దేశంలో డైరెక్ట్ గా ఈ కనాను దేశంలో ఉన్నటువంటి సకల విధములైన మనుషులు, ఆరు రకాల మనుషులు.